ఎవడ్రా నువ్వు?
ఎవరితో ఇదే?
మా ఫ్రెండ్ అన్నయ్య.
నా క్లోజ్ ఫ్రెండ్ అండి.
తెలుస్తూనే ఉంది.
ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండు, ఎక్స్ట్రా చేయకే.
ఎగస్ట్రాలు చేయదు కానీ ఏదో ప్లాన్ చెప్పరా ప్లీజ్.
సరిపదా? ప్లానింగ్ అండ్ ప్లానింగ్, తొక్కలో ప్లానింగ్. రాజామో, మనం ఇక్కడ ఉన్నాం. ఇలా స్ట్రైట్ గా వెళ్తే ఇది పంజాగుట్ట, ఇది నాగార్జున సర్కిల్. ఈ వంతెనకి వెళ్తే జూబ్లీ చెక్ పోస్ట్, రైట్ లో పెట్రోల్ బంక్. ఈ రైట్ స్ట్రైట్ గా వెళ్తే ఇక్కడ కొండ, ఆ కొండ మీద గుడి, ఆ గుళ్ళో నీ పెళ్ళిరా.
ఏ, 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 నేను చెప్పింది అదే కదా.
హలో, నువ్వు నాగార్జున సర్కిల్ చెప్పావా?
అది పంజాగుట్ట పక్కనే ఉంది కదా.
నువ్వు చెక్ పోస్ట్ లో పెట్రోల్ బంక్ చెప్పావా?
నువ్వు చీటింగ్ చేస్తున్నావు.
నీకు పెళ్ళయిందా?
కాలేదు.
పెళ్ళి తొక్కలో పెళ్లి ప్లానింగా?
నీకైందా?
రెండు సార్లు. ఇలా ఎక్స్ట్రా మాట్లాడితేనే ఇద్దరిని కోసి పారేసా. పదల్దాం.
ఆగా! పెళ్లి మీ ఇద్దరికా మా ఇద్దరికా? ఆ డ్రెస్ ఏంట్రా?
తోటి పెళ్లి కొడుకుంట్రా, తోటి పెళ్లి కూతురు. అవును, నీకు రన్నింగ్ వచ్చా? ఏంటి చీర కట్టావేంటి, ఏదో పెళ్లికి వెళ్తున్నట్టు?
మనం వెళ్తుంది పెళ్లికే కదరా.
దొంగ పెళ్లిరా. అక్కడ చేసులు ఉండొచ్చు, అటాక్లు ఉండొచ్చు, ఒకరొకరు ముక్కలు ముక్కలుగా నరికేసుకోవచ్చు.
మన ప్లాన్ వాళ్ళకి తెలియదు కదా.
ఎవరైనా లీక్ చేస్తే
నిన్ను.
ఎల్లహ.